ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య పఠనం కొరకై మనం కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు మనం వెంబడించి ధ్యానించుకుంటూ వస్తున్నాము. వీటిలో రెండవ వచనము, మొదటి అధ్యాయం రెండవ వచనము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, delighting in the law of the Lord. ఈ యొక్క యెహోవా ధర్మశాస్త్రమును గురించి మనము అనేక కార్యాలు చూసాము. ఈ ధర్మశాస్త్రం ఎట్లా ఆత్మీయమైన ఆహారము, ఆయన ధర్మశాస్త్రం అంటే ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆత్మీయమైన ఆహారము, అది మార్గము, అది వెలుగు, అది బలమైనది అనేటువంటి అనేక మన కార్యాలు మనం కొన్ని వీడియోలు చూసాం. ఈ దినము మనం చూసేటువంటి కార్యం ఏంటంటే ఆయన యొక్క మరి మాటలు లేక ఆయన యొక్క కార్యములు అనేటువంటిది లేక ఆయన యొక్క ధర్మశాస్త్రము మనకి ఏం చేస్తుందంట, అది మనను శుద్ధిపరిచేదిగా ఉంటుంది. It will purify our lives. మనం చూసాం కదా, మరి ఆ యొక్క ధర్మశాస్త్రం యొక్క శక్తిని గురించి, దేవుని మాట యొక్క శక్తిని గురించి మనం చూసేటప్పుడు మలాకీ గ్రంథము మూడో అధ్యాయం రెండో వచనంలో ఏం చూస్తున్నామంటే, అది చాకలివాని సబ్బు వంటిది అంటాడు. చాకలివాని సబ్బు వంటిది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యం, ఇప్పుడు చాకలివాడు సబ్బు ఎందుకు ఉపయోగిస్తాడు? బట్టలు మురిగ్గుంటే మరి చూసినట్లయితే సబ్బు, మనము మన శరీరం మురిగ్గుంటే సోపు సబ్బు ఉపయోగిస్తాం. అట్లనే ఈ యొక్క అంతరంగ హృదయం అనేటువంటిది, అంతరంగ జీవితం అనేటువంటిది మురికితో, పాపంతో, దుష్టత్వంతో, దుష్ట ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు దాన్ని శుద్ధిపరచాలంటే ఒకే ఒక సోప్, అదే దేవుని వాక్యం. అందుకొరకే దేవుని వాక్యం అట్లాంటిది చాకలివాని సబ్బు. కాబట్టి మనకు ఒక మరి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించాలంటే దేవుని వాక్యము ద్వారానే మన యొక్క జీవితాలు పరిశుద్ధపరచబడతాయి కదా. అందుకొరకే ఏమంటాడంటే నూట పంతొమ్మిదో కీర్తనలో, యవ్వనస్తులు దేని చేత తన నడతను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుని చేతనే కదా అంటాడు. కీర్తనకర్త ఏమంటాడు? యవ్వనస్తులు దేని చేత తమ యొక్క నడతను శుద్ధిపరచుకుందరు, నీ యొక్క వాక్యాన్ని మరి గమనంగా అంటే జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. కాబట్టి ఎందుకు ఇక్కడ యవనస్తులు అంటున్నాడంటే, యవనస్తులు అనేటప్పుడు యెషయా ఏం రాస్తాడంటే, యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మనం గమనిస్తే, బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. కాబట్టి యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. ఈ దినాల్లో మరి యవ్వనస్తులు చూస్తున్నాం కదా, ఎన్ని కార్యాల ద్వారా వారి యొక్క మరి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఎన్ని కార్యాల ద్వారా జీవితాలు పాడు చేసుకుంటున్నారు వారు, మరి పాడు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఇతరుల జీవితాలను పాడు చేస్తున్నారు. మరి ఏ విధమైన మరి లాభం లేకుండా, ఒక నిర్మాణాత్మకమైన జీవితం లేకుండా పాడైపోతుంటున్నారు.
అటువంటి వారికి, అటువంటి వారి జీవితాలు బాగుపడాలంటే దేవుని వాక్యం అవసరం. దేవుని వాక్యమే దాన్ని పరిశుద్ధపరచబడేదిగా ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యం ఏం చేస్తుంది? పరిశు పరిశుద్ధపరిచేదిగా ఉంటున్నది. మన జీవితాలనే పరిశుద్ధపరుస్తుంది. అందుకొరకే మరి యోహాను సువార్తలో కూడా యేసు ప్రభు ఏమంటాడంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మరి నాలో నాలో ఫలింపని ప్రతి తీగె ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతిదీ మరి ఎక్కువగా ఫలింపవలెనని పనికిరాని తీగలను పారు. ఇక్కడ వ్యవసాయకుడు, మరి మనము ఆయన చూస్తే ద్రాక్షవల్లి, మనము తీగలనుకుంటున్నాం. కాబట్టి మనం ఆయనలో అంటుకట్టబడి ఉంటున్నాము. అంటే ఆయన చెట్టు ఏ విధముగా మరి కొమ్మకు తన సారాన్నంతా ఇచ్చి కాబట్టి ఆ విధంగా బలపరచబడుతుందో, అట్లాగే చెట్టు మంచిదైతే దాని యొక్క ఫలాలు కూడా మంచిగా ఉంటాయి. చెట్టు ఇప్పుడు మామిడి చెట్టు పుల్లని చెట్టు అయితే దాని ఫలాలు పుల్లగా ఉంటాయి, గమనించరా? అట్లాగే మనకి జీవితాల్లో కూడా ఏ సారము నువ్వు కలిగి ఉంటున్నావు అంటే అర్థం ఏంటి అక్కడ? ఇప్పుడు ఏమంటాడంటే ఆయన, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. కాబట్టి మాటలు, ఆయన మాట మనలను పవిత్రపరిచేదిగా ఉంటున్నది, మన అపవిత్రతను తొలగించేదిగా ఉంటున్నది, మన జీవితాలను పవిత్రత మీద. కాబట్టి ఏదో మనం పవిత్రులుగా ఉండాలని చెప్పేసి మరి ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తే ఉండలేము కానీ, పవిత్రత సంపాదించుకోలేము కానీ, ఆ తీర్థయాత్రలో లేకపోతే ఇంకొక చోటనో ఇంకొక నీళ్ళల్లో మునిగి దీని ద్వారా మనకు పవిత్రత రాదండి. పవిత్రత ఎక్కడొస్తుంది? దేవుని వాక్యం మనకు అనుగ్రహిస్తుంది. దేవుడే ఆ పవిత్రతను మనకు అనుగ్రహించేవాడుకుంటున్నాడు అనే కార్యాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో కూడా ఏమంటాడు యేసు ప్రభు అంటే, పదిహేడో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. నిత్య జీవము. ఎందుకంటే మరి ఆయన ఏమంటున్నాడు? సత్యమునందు వారిని, ఆయనే సత్యమంటున్నాడు. అద్వితీయ సత్యదేవుడు ఆయన, ఇంకా ఆయనకు సమమా సమానమైన దేవుడు లేడు. సత్యమునందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. కాబట్టి ఆయన వాక్యము సత్యము, ఆయన వాక్యము జీవము, ఆయన వాక్యము మార్గము, ఆయన వాక్యము మా వెలుగు, ఇవన్నీ కూడా ఆయన వాక్యం ద్వారా. అయితే ఇక్కడ మనకు అవసరం ఏంటంటే ఆయన వాక్యం చేస్తుంది, శుద్ధిపరిచేదిగా ఉంటున్నది కదా. అందుకొరకే మరి ఆ యొక్క సత్యములో నీవు వారిని ప్రతిష్ఠ చేయి, నా వారును సత్యమునందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను నేను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను అంటున్నాడు యేసు ప్రభు. కాబట్టి మనములను సత్యములో ప్రతిష్ఠ చేసేది, ప్రతిష్టత చేసేది, నిలబెట్టేది ఏది? దేవుని వాక్యమే. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయములో ఇరవై ఆరో వచనంలో ఒక మాట అంటాడు. ఏం చెప్తున్నాడంటే, రైట్. అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను మడతైనను అట్టి మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాని పవిత్రపరచి. గమనించండి, వాక్యం అనేటువంటి యొక్క ఉదకము అంటే నీళ్లు, వాక్యం అనేటువంటి ఉదకము చేత, వాక్యం అనేటువంటి నీళ్ల చేత పవిత్రపరిచి, సంఘాన్ని పవిత్రపరిచి కదా, మరి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకును. కాబట్టి తన్ను తాను అప్పగించుకున్నాడు, సిలువలో అప్పగించుకున్నాడు. ఆయన రక్తం గార్చి మనల్ని విమోచించినాడు. రక్తం ద్వారా కొని మనల్ని ఏం చేశాడు? ఆయన సంఘముగా చేసినాడు. ఇప్పుడు ఆ సంఘాన్ని నిత్యము ఆయన పరిశుద్ధముగా ఉంచాలంటే ఏం చేస్తున్నాడు? తన యొక్క వాక్యాన్ని అనుగ్రహిస్తాడు. వాక్యం అనేటువంటి ఉదక స్నానం. కాబట్టి దినము మనము వాక్యం ద్వారా మనం కడుక్కోవాలి. కాబట్టి ఆయన సంఘములో పరిశుద్ధమైనగా ఉండాలంటే ఆయన వాక్యము చేత పరిశుద్ధపరచబడాలా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరుస్తున్నాడు. అట్లాగే పేతురు రాస్తూ ఏమంటాడంటే, మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూస్తే కనుక, మీరు క్షయమైన బీజము నుండి కాక శాశ్వతముగా జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయమైన బీజము నుండి పుట్టినవారు. కాబట్టి విశ్వాసుడైన మనల్ని, యేసు ప్రభునందు మరి జన్మించేట్టు మనల్ని, యేసు ప్రభు పిల్లలు మనల్ని పేతురు ఏమంటున్నాడు? మీరు క్షయమైన బీజముతో కాదు, అక్షయమైన బీజం అంటే యేసుక్రీస్తుతో ద్వారా, ఆయన వాక్యము ద్వారా మీరు జన్మించుంటున్నారు. కాబట్టి మనల్ని ఆయన తన వాక్యము ద్వారా జన్మింపజేసి, వాక్యం ద్వారా జన్మింపజేసి మనల్ని నడిపించేవాడు ఉంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన తన వాక్యము ద్వారా జన్మింపజేసి మనం విధేయులవటం ద్వారా మన మనస్సులను పవిత్రపరుచుకునే వారయ్యండి. మన వాక్యం ద్వారా మన మనసులను పవిత్రపరుస్తాడు. కాబట్టి ఏదో నుండి నిగ్రహముగా కళ్ళు మూసుకొని కూర్చుంటే పవిత్రమైపోతాను, మరి ఒక కళ్ళు మూసుకొని ఒక రోజంతా మాట్లాడుకున్నట్టు నేను పవిత్ర. కొంతమంది ఇట్లా చేస్తూ ఉంటారు టెస్టులు, పవిత్రతగా ఉండాలి, పవిత్రతగా ఉండాలని ఉండలేరు. ఆ కొద్దిసేపే, దాని తర్వాత తిరిగి అన్ని రకముల పవిత్ర కార్యాలు మనసులో వస్తాయి. కాబట్టి పవిత్రులుగా ఉండాలంటే ఏముండాలా? ఆయన యొక్క వాక్యమనే ఉదక స్నానం చేత మనము నిత్యము పవిత్రపరచబడే వాళ్ళం ఉండాలి. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు ధన్యుడు, ఎందుకంటే ఆ ధర్మశాస్త్రాన్ని పవిత్రునిగా చేసేదిగా ఉంటుంది.